అని చెప్పి ఇక్కడ జరిగే కళ్యాణ ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కనిపించదు. అర్చకుల యక్షగానాల మధ్య వైదిక సాంప్రదాయం ప్రకారం పురోహితులు ప్రతిరోజు కూడా ఈ విధంగా వైదిక సాంప్రదాయం ప్రకారం కళ్యాణం జరగాల్సిందే. పెళ్లి కాని యువతీ యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వారికి వివాహం జరుగుతుందని చెప్పి ప్రగాఢ విశ్వాసం.
Hi friends, welcome to Telugu divine travel. నేను మీ శ్రీ. మనం ఇప్పుడు murumalla క్షేత్రంలో ఉన్నాం. పూర్వం ఈ గోదావరి ప్రాంతంలో వశిష్ఠులు, అగస్త్యులు, భరద్వాజ మహాముని లాంటి వారందరూ తపస్సు చేయడం వల్ల ఈ ప్రాంతానికి మునిమండలి అనే పేరు ఉండేది. కాలక్రమేణా అది మురుమళ్ళగా మారింది. ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ప్రతిరోజు సాయంకాలం సమయంలో స్వామివారికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. నాకు తెలిసి అంటే శివుడికి ప్రతిరోజు నిత్య కళ్యాణం, పచ్చతోరణం అనే ఉన్న క్షేత్రాలు అయితే నాకు తెలియదు. ఇక్కడే మొదటిసారిగా నేనైతే చూస్తున్నా. ఇక్కడున్న మరో గొప్ప విషయం ఏంటంటే, పెళ్లి కాని వారికి ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపిస్తే వారికి తప్పకుండా కళ్యాణం జరుగుతుందనేది భక్తుల నమ్మకం. గోదావరి నదీపాయలోంచి తెచ్చిన జలంతో ప్రతిరోజు శ్రీ స్వామివారికి అభిషేకం చేస్తారు.
స్వామివారి కళ్యాణం జరిగేది ఇక్కడే అండి. ఎదురుగుండా కనపడే ఆ స్టేజ్ మీదే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇదంతా కూడా భక్తులు కూర్చోవడానికి, స్వామివారి కళ్యాణం జరిపించే భక్తులందరూ కూడా ఇక్కడ కూర్చోవడానికి మండపం అంతా కూడా. ప్రతిరోజు రాత్రి శ్రీ స్వామివారి కళ్యాణం తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుందండి.
పూజ్యాయ వీరభద్రాయ దక్షయజ్ఞ భగ్నకాయ దుష్టకర్మ ఛేదితాయ శిష్టరక్షణ దీక్షితాయ ఆర్తత్రాణపరాయ అభయహస్తాయ నిత్య కళ్యాణ రూపాయ నిగమార్థ ప్రకాశాయ భుక్తి ముక్తి ప్రదాతాయ మురమళ్ళ నివాసాయ శరభ శరభాయ వీరేశ్వరాయ మహం భజే. భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గోదావరి తీరం. ఈ కోనసీమ ప్రాంతంలో మునిమండల గ్రామం మురమళ్ళ గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. స్వామి వారికి ఇక్కడ ప్రతిరోజు కూడా కళ్యాణం జరగాలి, పచ్చతోరణం కట్టాలి. ఆలయ క్షేత్ర విశేషానికి వచ్చేసరికి క్లుప్తంగా ద్రాక్షారామంలో దక్ష ప్రజాపతి దక్షయాగం చేస్తుండగా తన కూతురైనటువంటి సతీదేవిని దక్ష ప్రజాపతి ఆ యాగానికి ఆహ్వానించకపోవడం, అయినా కూడా తండ్రి చేస్తున్నటువంటి ఉత్కృష్టమైన యాగానికి సతీదేవి వెళుతుంది. అక్కడ తండ్రి కూతురిని అవమానిస్తారు, పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావంటూ. తండ్రి చేసిన అవమానాన్ని భరించినటువంటి సతీదేవి తన యోగాగ్ని చేత కుడికాలు బొటనవేలు భూమికి రాసి అగ్నిని సృష్టించుకుని ఆత్మార్పణం చేసుకుంటుంది సతీదేవి. ఈ విషయం తెలిసినటువంటి పరమేశ్వరుడు తన జటాజుట నుండి ఒక పాయను తీసి వీరభద్రుని సృష్టించి దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయమని చెప్పి వీరభద్రుని పంపిస్తాడు పరమేశ్వరుడు. శివుని యొక్క జటాజుటం నుండి ఆవిర్భవించినటువంటి వీరభద్రుడు శివుని యొక్క ఆజ్ఞ మేరకు ఉగ్రతాండవం చేస్తూ విలయతాండవం చేస్తూ దక్ష సంహారం అలాగే దక్షయాగం కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. అయినా కూడా ఆ వీరభద్రస్వామి వారి యొక్క ఉగ్రస్వరూపం తగ్గలేదు, అదే ఉగ్రంతో ఉన్నారు స్వామివారు. స్వామివారిని శాంతింపచేసేందుకు దేవతలు మహర్షులందరూ కూడా ప్రయత్నం చేస్తారు. విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తారు, స్వామి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుని ఎట్లాగైనా శాంతింప చేయాలయ్యా అని చెప్పి. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారంలో ఆ వీరభద్రుని శాంతింపచేసే ప్రయత్నం చేస్తారైనా కూడా కోటి సూర్య ప్రకాశవంతమైనటువంటి వీరభద్రుడు ఉగ్ర రూపం తగ్గలేదు. దేవతలు మహర్షులందరూ కూడా కలవరపడతారు స్వామివారి యొక్క ఉగ్ర స్వరూపాన్ని చూసి. ఆయన్ని శాంతింప చేయడం కోసమని చెప్పి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఆఖర ప్రయత్నంగా అమ్మవారిని ధ్యానం చేస్తారు. మా ఆ వీరభద్రుడు ఉగ్ర రూపంలో ఉన్నారు, ఆయన్ని ఎలాగైనా శాంతింప చేయాలని చెప్పి. అప్పుడు అమ్మవారు షోడశ కళలలో ఒక కళ అయినటువంటి భద్రకాళి అమ్మవారు ఒక గాంధర్వ కన్యగా కన్యావతారం ఎత్తి దగ్గరలో ఉన్నటువంటి తటాకరుడు పైకి వచ్చి ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడు ముందు వచ్చి నిలబడుతుంది. వెంటనే అమ్మవారిని చూసి స్వామివారు మోహించి శాంతిస్తారు. అప్పుడు దేవతలు మహర్షులందరూ కూడా వాళ్ళిద్దరికీ గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపిస్తారు. ఆ ప్రక్రియ అంతా కూడా ఈ క్షేత్రం మునిమండల క్షేత్రంలో జరిగిందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గౌతమి. ఈ గోదావరి తీర ప్రాంతంలో పూర్వకాలంలో మునులు మహర్షులు భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి ఇత్యాది మహర్షులందరూ కూడా తపస్సు చేసుకునేవారు, ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ఉండేవారట. పూర్వకాలంలో ముని మండలిగా పిలువబడేది వాడుకలో మురమళ్ళగా మారింది. ఎప్పుడైతే ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి వీరభద్రుడికి భద్రకాళి అమ్మవారిని గాంధర్వ పద్ధతిలో వివాహం జరిపించి శాంతపరిచారో స్వామివారు శాంతస్వరూపుడై ఇక్కడ భద్రకాళి వీరేశ్వర స్వామి వారిగా భక్తులు దర్శనం ఇవ్వడం జరుగుతోంది. స్వామివారిని శాంతింపచేసేందుకు నిత్యం కళ్యాణం పచ్చతోరణం ప్రతిరోజు కూడా అమ్మవారినిచ్చి స్వామివారికి పెళ్లి చేయాలి, కళ్యాణం జరగాలి, లేదంటే మళ్ళీ ఆయనకి ఉగ్రరూపం వస్తుందని చెప్పి ఇక్కడ జరిగే కళ్యాణ ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కనిపించదు. అర్చకుల యక్షగానాల మధ్య వైదిక సాంప్రదాయం ప్రకారం పురోహితులు ప్రతిరోజు కూడా ఈ విధంగా వైదిక సాంప్రదాయం ప్రకారం కళ్యాణం జరగాల్సిందే. పెళ్లి కాని యువతీ యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్వామివారి కళ్యాణం జరిపించుకుంటే అతి శీఘ్రంగా వారికి వివాహం జరుగుతుందని చెప్పి ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది. ఉద్యోగం, వ్యాపారం, అన్యోన్య దాంపత్యం, విద్యా, వివాహం, ఆరోగ్యం ఇలా వివిధ రకాల సంకల్పాలతో వారి వారి నక్షత్రాన్ని అనుసరించి స్వామివారి కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు. ఆలయ క్షేత్రపాలకులుగా లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. మరో విశేషం, స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై దర్శనమివ్వడం. స్వామివారి సన్నిధిలో నిత్య పూజా కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి నిజరూపలింగానికి ప్రథమాభిషేకంగా పంచామృతాలతో అభిషేకం, ఉదయం పది గంటల వరకు నిత్యాభిషేకాలు, పన్నెండు గంటల వరకు సర్వదర్శనంతో పాటు రాత్రి కళ్యాణం యథావిధిగా జరుగుతుంది. కళ్యాణాన్ని విచ్చేసే భక్తులు ఎవరి మందికి కూడా శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ ద్వారా భక్తులు ఎవరి మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్కి ఆదాయ పన్ను మినహాయింపు, income tax exemption section eighty G వర్తింపు కూడా కలదు. అలాగే మాస బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్క స్వామివారి స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున రుద్రహోమం, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పౌర్ణమి తిథి రోజున చండీ హోమం, ప్రతి మాస శివరాత్రికి లక్ష బిల్వార్చన కార్యక్రమాలు ప్రతి నెల కూడా జరుగుతాయి. వార్షిక బుధోత్సవ కార్యక్రమాల్లో భాగంగా వైశాఖ శుద్ధ చవితి నుండి ఐదు రోజుల పాటు విశేషంగా బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి తర్వాత అంతటి పర్వతమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే మహాశివరాత్రి రోజున లక్ష రుద్రాక్షార్చన కార్యక్రమం, మహాశివరాత్రి రోజున ద్వాదశ పుష్కర నదీ జలాభిషేకం. మన భారతదేశంలో పుష్కరాలు జరిగే పన్నెండు నదులు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, ప్రణీత, సింధు, కావేరి ఇత్యాది పన్నెండు నదుల నుంచి జలాలు తీసుకొచ్చి మహాశివరాత్రి రోజున విశేషంగా అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు పాల్గొనే భక్తులు ఎవరి మంది కూడా కార్యాలయంలో కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అధికారిక website A P temples dot A P dot G O V dot in ద్వారా సేవా కార్యక్రమాల్లోనూ అన్నదాన విరాళాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నా పేరు రవిశర్మ, నాగభట్ల ఆలయ స్వస్తి వాచకులు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.